ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనము. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఇరవై ఏడు వచనం, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఒక యజమానుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? యజమానుడు అంటే ఎవరు? ఆయన అప్పిచ్చిన అతను. ఎవరికి అప్పు? లేమిలో ఉన్న అతనికి. కాబట్టి ఆ దాసుడు, దాసుడు అంటే ఎవరు? తీసుకున్న వ్యక్తి, అప్పు తీసుకున్న వ్యక్తి యజమానుని దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నాడో చూద్దాం. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, ఎవరు ఎదుట సాగిలపడ్డాడు? యజమానుని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఇక్కడ తగ్గింపు కనబడుతుంది. ఇక్కడ ప్రాధేయత అంటే ఏంటి? ప్రాధేయపడటం, వేడుకోవడం, జాలి క కలిగించే ఒక గొప్ప అనుభూతి ఇక్కడ కలుగుతుంది. ఎవరికి జాలి కలుగుతుంది? యజమానునికి. ఎవరి ద్వారా? దాసుని ద్వారా. మరి దాసుడు ఏ పని చేశాడు? సాగిలు పడ్డాడు, మృక్కాడు, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఇక్కడ ఈ దాసుని మాటలు యజమానునికి జాలి కలిగించాయి, దయ కలిగించాయి. ఓర్పును అధిక ఓర్పులోంచి అధికమైన ఓర్పు కలుగజేసింది. అంత మాత్రమే కాకుండా అతని ఎడల, దాసుని ఎడల యజమానునికి విపరీతమైన ప్రేమ కలిగింది. ఇరవై ఏడవ వచనం, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. ఎప్పుడైతే దాసుడు సాగిలపడి మ్రొక్కాడో, ఎప్పుడైతే తను నోరు తెరిచి మాట్లాడాడో, అతని మాటలు యజమాని యొక్క హృదయాన్ని తాకాయి. తాకడమే కాకుండా యజమానుడు ఏం చేశాడు? ఆ దాసుని యొక్క అప్పు మొత్తం క్షమించాడు, కనికరపడేలా చేశాయి. అలాగే వాడిని విడిచిపెట్టడం జరిగింది, అప్పు క్షమించడం జరిగింది. ఇక్కడ రెండు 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 పనులు చూస్తున్నాం. ఒకటి కనికరపడి వాడిని విడిచిపెట్టేయడం జరిగింది, రెండవది అప్పు మొత్తం క్షమించడం జరిగింది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఒక యజమానుడే ఇంతగా జాలి పడితే మరి నిన్ను సృష్టించిన సృష్టికర్త జాలి పడడా? నీ మీద దయ చూపడా? నీ మీద కనికరపడడా? మరి నువ్వేం చేయాలి? ఆ దాసుడు ఏ రీతిగా సాగిలపడి మృక్కాడో, ఎవరి ఎదుట? యజమానుని ఎదుట. మరి నీ నిన్ను సృష్టించిన నీ యజమానుని ఎదుట నువ్వు సాగిలపడగలుగుతున్నావా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, సాగిల పడని పరిస్థితిలో ఉంటున్నావా? సాగిలు పడతా సాగిలు పడతా అని నువ్వు అనుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నావా? ఒకసారి పరిశీలించుకుందాం. నువ్వు ఆ యొక్క దాసుడు ఏ రీతిగా యజమాని ఎదు యజమానుని ఎదుట సాగిలపడి మ్రొక్కాడో ఏం జరిగింది? విడుదల కలిగింది. అంత మాత్రమే కాకుండా అప్పు మొత్తం క్షమించబడటం జరిగింది. క్షమించ క్షమింపజేశాడు దేవుడు. మరి నీ దేవుడు, మరి నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకేమి చేయలేడా? నువ్వెందుకు అపనమ్మకంతో ఉంటున్నావు? మరి ఇక్కడ దాసుడు చేసినట్టు నువ్వు కూడా చేయగలిగితే ప్రతిరోజు ఆయనకు మ్రొక్కి, ఆయనకు సాగిలపడి ఆయనకు మ్రొక్కి నీ యొక్క బాధ, నీ యొక్క వేదన, నీ యొక్క పరిస్థితి నువ్వు తెలియజేసినట్లయితే మరి నిన్ను సృష్టించిన నీ యజమానుడు నిన్ను ఎంతగానో క్షమించే దేవుడుగా ఉన్నాడు. నీకు అనారోగ్య సమస్యలా, అప్పు సమస్యలా, లేకపోతే నీకు ఇంకా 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 వేరే వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఇతరులతో పోరా పోరాటంలో నలిగిపోతున్నావా? ఇతరుల యొక్క బా మాటలతో బాధపడుతున్నావా? నలిగిపోతున్నావా? నిన్ను ఎవరైనా హింసిస్తున్నారా? బాధ పెడుతున్నారా? ఏదైనా కావచ్చు, అది చిన్నదా పెద్దదా ఏదేమైనప్పటికీ నీ హృదయానికి గాయ కలిగి గాయము చేసేది, నిన్ను బాధ పెట్టేది ఏదైనా సరే దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకొని నీకు విడుదల కలిగజేసే దేవుడుగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఆ దాసుని వలె నువ్వేం చేయాలి? సాగిలపడి మ్రొక్కాలి. అటువంటి అనుభవంలో మనం ఉన్నట్లయితే మన పాపాలు క్షమింపబడతాయి. మనం ఏమైతే అడుగుతున్నామో మనం వాటిని పొందుకోగలుగుతాము. మన సమస్యలు తొలగిపోతాయి. మన బంధకాలు దేవుడు తెంచు తెంచుతాడు. మనల్ని స్వతంత్రులుగా చేస్తాడు. ఏ విషయంలో స్వతంత్రులుగా చేస్తాడు? అన్ని విషయాల్లో స్వతంత్రంగా స్వతంత్రులుగా చేస్తాడు. నీ జీవితం వృద్ధి చెందుతుంది. నువ్వెంతో ఉన్నత స్థితిలో ఉంటావు. మరి ఈ రోజు నుంచి నువ్వు ఈ రోజు నుంచి నువ్వు చేయాల్సిన పని ఏమిటి? దేవుని సన్నిధిలో నువ్వెక్కడ నిన్ను ఆలయంగా చేసుకున్నాడు దేవుడు. నువ్వెక్కడున్నావో, ఏ స్థితిలో ఉన్నావో నువ్వు అక్కడే మ్రొక్కి సాగి దేవునికి, అదృశ్యమైన దేవుడు ఎప్పుడైతే నువ్వు మోకరిస్తావో నీ ఆయన యొక్క పాదాలు నీకు తాకుతాయి. నీకు కనబడవు, ఆయన పాదాలు నీకు తాకుతాయి. నువ్వు సాగిలపడి మ్రొక్కినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు సాక్షిగా నిలబడతావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా తండ్రి. తండ్రి దాసులం ప్రభా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. బాధల చేత కొట్టుమిట్టాడుతున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకో దేవా. దాసుడు ఆ యజమానుని ఎదుట సాగిలపడి మ్రొక్కాడు ప్రభా నాయన. తండ్రి విడుదల కలుగు చేశాడయ్యా ఆ యజమానుడు. తండ్రి మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవయ్యా, నీ ఎదుట సాగిలపడి మ్రొక్కితే మా జీవితంలో ఉన్న ప్రతి విధమైన సమస్య తొలగిపోయి స్వతంత్రులమై ప్రభ జీవించే జీవితాన్ని మాకు ప్రసాదిస్తావయ్యా తండ్రి. నీలో వృద్ధి చెందే జీవితాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. సంతోషకరంగా ప్రభా నీ సన్నిధిలో సాగిపోయే కృపను మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవులతో నింపండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.